శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. త్వన్నః సురాణామసి సాన్వయానాం కూటస్థ ఆద్య పురుష పురాణః త్వందేవ శక్త్యాం గుణకర్మయోనౌ రేతస్త్వజాయాం కవిమాదదేజః. తతో వయం సత్ప్రముఖా యదార్థే బభూవిమాత్కన్ కరవామ కింతే త్వన్నః స్వచక్షు పరిదేహి శక్త్యా దేవక్రియార్థే యదనుగ్రహాణాం. అందరికీ నమస్కారం. నేను చెప్పినటువంటి రెండు శ్లోకాలు కూర్మస్థుతి. అంటే ఈ రోజున మనకి కూర్మావతార జయంతి. అంటే కూర్మావతారంలో స్వామివారు ఈరోజు ఉద్భవించినటువంటి రోజు. అంటే భూమిని రక్షించడానికి ఎవరు భరించినటువంటి శక్తిని ఆ భూమిదేవిని కాపాడడానికి, భూమిని రక్షించడానికి తన యొక్క మోపు మీద, అంటే తన యొక్క వీపు మీద పైగా నిలబెట్టినవాడు. అటువంటి కూర్మ జయంతి రోజు. అందుకే మనం ఈ రోజున ఆ కూర్మావతార శ్లోకం విన్నా చాలు మనకి విశేషమే, చాలా విశేషం. ప్రతి ఒక్క మంత్రము శ్లోకం విశేషమైనవి. అలాగే అసలు ముఖ్యంగా ఈరోజు ఏంటి తెలుసా? జ్యేష్ఠ శుద్ధ ekadashi, అంటే nirjala ekadashi. ఈ 12 మాసాలలో 24 ఏకాదశుల ఉపవాస దీక్ష మీకు కలగాలంటే ఈ 17/6/2024 సోమవారం రోజున nirjala ekadashi కేవలం ఆచమనం మాత్రమే చేసి, అంటే ఆచమనీయం మాత్రమే చేసి 3 మార్లుగా సంధ్యావందన నిమిత్తమై, లేదా ఏదన్నా ఆడపిల్లలు కూడా శ్లోకం చదువుకోవడానికి ఆచమనం చేసి ముమ్మార్లు మాత్రమే nirjala ekadashi, అంటే నీళ్లు కూడా తాగకుండా. వెంటనే మీరు అడుగుతారు, గురుగారు మరి లోపల అగ్నిహోత్రుడు ఉంటాడు కదండి, అగ్నిహోత్రుడికి భోజనం పడి తినమంటారు కదా మీరు, అంటే ఈ జ్యేష్ఠ శుద్ధ ekadashi రోజున nirjala ekadashi చేయమని చెప్పారు. అంటే జలము కూడా తాగకుండా ekadashi వ్రతాన్ని చేయమని చెప్పారు. ఈ ఆచమన నీళ్ళనే లోపలటువంటి అగ్నిహోత్రుడికి నైవేద్యంగా సమర్పించమన్నారు. అందుకే ముమ్మార్లు ఆచమనం చేయమన్నారు. అది స్త్రీలు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ శక్తులు ఎవరైనా చేయవచ్చు. ఈ nirjala ekadashi ఫలితం ఏంటి తెలుసా? మిగిలినటువంటి 23 ఏకాదశుల యొక్క ఉపవాస దీక్షను కూడా కల్పిస్తుంది. అంత బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున నిర్జల అంటే నీళ్లు కూడా తాగకుండా కేవలం ఆచమనీయం మాత్రమే చేసి మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి మనం భోజనం చేస్తే విశేషం. ఇదొక విశేషం. ఈరోజు 17/6/2024 సోమవారం. ఇంకా విశేషం, విష్ణుమూర్తికి శివుడికి ఇష్టమైనటువంటి రోజు. ఇందాక చెప్పినట్టుగా కూర్మ జయంతి శ్లోకం చదువుకుంటే చాలు. ఆ కూర్మాష్టోత్తరాన్ని చదువుకోండి, కూర్మావతార అష్టోత్తరం చదవండి చాలు. ఇక ముఖ్యమైనది ఇంకొకటి ఉంది, వాళ్ళ రామలక్ష్మణ ekadashi. వారు ఎప్పుడైతే యుద్ధానికి వెళుతున్నారో ఆ యుద్ధానికి వెళ్ళే సమయంలో ekadashi పర్వదిన దీక్ష చేస్తారు వాళ్ళు. అందుకే రామలక్ష్మణ ekadashi అయింది అది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే రామలక్ష్మణ ekadashi అంటారు. అలాగే ఈ రోజున ఇంకొక విశేషం ఉంది, అది మనలాంటి వారికి మనం ఉపయోగించుకోవడానికి. త్రిపుష్కర యోగం సాయంకాలం 3:51 నుంచి మర్నాడు తెల్లవారుజామున వరకు అంటే సూర్యోదయం వరకు కూడా త్రిపుష్కర యోగం ఉంది. ఈ త్రిపుష్కర యోగంలో అంటే ఇక్కడ మనకి ద్విపుష్కర యోగం, త్రిపుష్కర యోగాలు ఉంటాయి. ఈ త్రిపుష్కర పుష్కర యోగాలలో మనం డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి పనులు చేయకూడదు. అంటే మనం డబ్బు ఇచ్చాం, వాడి తిరుగుతూ ఉండాలి. అప్పు తీసుకున్నాం, వాడికి తీరదు అది, ఇక అప్పు చేయాల్సి వస్తుంది ఎప్పుడు కూడా. అందుకే మరి పుష్కర యోగాలు ఏం చేయాలి? దానము చెయ్యాలి, యజ్ఞము చెయ్యాలి, యాగము చెయ్యాలి, దైవనామ స్మరణ చెయ్యాలి. అది విశేషమైన ఫలితాన్ని కదా. అది రిపీటెడ్గా చేయొచ్చు. ఆ రిపీటెడ్గా చేయడం వల్ల మనకి పుణ్యం. దానం ఎప్పుడు చేస్తామండి? ధనం బహుగా ఉన్నప్పుడు, అంటే బహుదానం ఉన్నప్పుడు, బహుధనం మన దగ్గర ఉన్నప్పుడు దానం బాగా చేస్తాం. కాబట్టి మనం దానం చేసేటువంటి యోగ్యతని పొందుకోవాలనుకుంటే ఈ పుష్కర సమయంలో మనం దానం చేయాలి. త్రిపుష్కర యోగం అంటారు దాన్ని. కాబట్టి పుష్కర యోగాల్లో మనం సాయంకాలం పూట ప్రదోషకాలంలో మీరు మంచిగా బ్రాహ్మణ్ణి పిలిచి శుభ్రంగా సువర్ణదానం చేయవచ్చు, పాదుక దానం చేయవచ్చు, జలదానం చేయవచ్చు, వస్త్రదానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, స్వయంపాక దానం చేయవచ్చు. బీదవారికి కూడా అన్నదానం చేయవచ్చు, స్వయంపాక దానం ఇవ్వచ్చును. కాబట్టి మనకి అద్భుతమైనటువంటి శుభయోగాలు కలిగే అవకాశం ఈ సమయం. ఈ నాలుగు శుభకరమైనటువంటి యోగాలు ఉన్నదే ఈరోజు 17/6/2021 సోమవారం రోజు బాగా కలిసి వస్తుంది. తప్పకుండా సింహరాశి వారి రోజు మీరు తప్పకుండా ఈ యొక్క దీక్షలో పాలు పంచుకోవాలి. అలాగే కన్యారాశి వారు కూడా సింహం కన్యారాశి వారు ఈ యొక్క దీక్షల్లో ఇటువంటి పూజల్లో తప్పక పాలు పంచుకోవాలి. అలాగే కుంభరాశి వారు కూడా దానంలో పాలు పంచుకోవాలి. అలాగే మేషం వృశ్చిక రాశి వారు కూర్మ జయంతి ఉత్సవాన్ని చేయాలి. ఎవరికైనా సరే కూర్మ యంత్రం ఉంటుంది, కూర్మం కనిపించేటువంటి తాబేలు లాంటిది యంత్రం ఉంటుంది. ఆ కూర్మ యంత్రం దానంగా ఇవ్వండి, సాలగ్రామ దానం కూడా ఇవ్వండి. అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ఇటువంటివి కదా మనం చేయాల్సింది. తల్లిదండ్రుల సేవ చేయండి, వాళ్ళు కాళ్ళు కడండి, వాళ్ళ కాళ్ళకి పసుపు రాయండి, పారాణి పెట్టండి, పూలు వేయండి, అందరూ నమస్కరించండి, వారి ఆశీస్సులు అందుకోండి. వాళ్ళ సాక్షాత్తు సీతారామ స్వరూపంలోను, అలాగే లక్ష్మీనారాయణ స్వరూపంలోను, పార్వతీ పరమేశ్వర స్వరూపంలో ఉన్నటువంటి సరస్వతి బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ తల్లిదండ్రులకి నమస్కరించండి, వారిని సేవించండి. తప్పకుండా భగవంతు అనుగ్రహం ఉంటుంది. వాళ్ళ అందరూ కలవండి, తద్వారా మీకు అనుకూలత ఉంటుంది. అందరూ విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, కూర్మాష్టోత్తరం చదవండి. అలాగే త్రిపుష్కర యోగంలో లలితా సహస్రనామ పారాయణ చేయండి. ekadashi నిర్జల ఉపవాసం చేయండి. ఉపవాసం కన్నా నక్తము అని చెప్పాలి, నక్తముగా ఉండండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మీకు. ఈ రాశుల వారికి చాలా చాలా మంచి శుభయోగాలు పొందుకునే అవకాశం. ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలనుకున్నప్పుడు, అంటే విదేశాలు వెళ్ళాలన్నా, లేకపోతే ఆర్థికంగా వ్యాపార లాభం రావాలన్నా ఈ సమయంలో కాగితాల కత్వలు రాసుకోండి త్రిపుష్కర యోగంలో. ఎందుకంటే మన వ్యాపార వృద్ధి పొందుకునే ప్రయత్నం ఉండాలి. కానీ డబ్బులు అప్పుగా ఇవ్వడం, అప్పు తీసుకోవడం, గొడవలు పెట్టుకోవడం, గొడవలు చేయడం, తప్పుడు మాటలు మాట్లాడడం, తప్పుడు చర్యలు పాలు పంచుకోవడం, తప్పుడు వాళ్ళకి సహాయం చేయడం, ఇవన్నీ కూడా నష్టాన్ని కలిగిస్తాయి. త్రిపుష్కర యోగంలో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేయాల్సిన పనులు చేయకండి. రిపీటెడ్గా చేయాల్సిన పనులు చేయండి, రిపీటెడ్గా చేయకూడని పనులు ప్రారంభం చేయకండి.
ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే nirjala ekadashi, కూర్మ జయంతి, రామలక్ష్మణ ekadashi. ఇవాళ రామలక్ష్మణుని పూజించండి. మీ పిల్లల్ని రామలక్ష్మణులుగా అలంకరింపజేయండి. తప్పకుండా మీకు స్వామివారి అనుగ్రహం పొందుకుంటారు. తల్లిదండ్రుల అనుగ్రహంతో ధనయోగము, ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభయోగాన్ని పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి పుణ్యదినం, పర్వదినం ఇవాళ. ఇటువంటి తేదీని ఉపయోగించుకోండి. మీకు లక్షల కోట్లు రావాలన్నా, రాజకీయ రంగంలో ఎదగాలన్నా, వ్యాపారపరంగా ఎదగాలన్నా తప్పనిసరిగా ఇటువంటి మంచి రోజుల్ని మనం వినియోగించుకుంటే, ఒక 2 గంటలు స్వామివారికి మనం కేటాయిస్తే మిగతా మొత్తం మనకి స్వామివారు ఆయన అనుగ్రహంతో మనల్ని కాపాడుతాడు. ఇది మన యొక్క ధర్మశాస్త్రం చెప్తోంది. కాబట్టి నేను చెప్పినట్టు ప్రారంభంలో చెప్పిన 2 శ్లోకాల్ని ఎవరైనా సరే స్పష్టంగా చదవండి. ఆ కూర్మావతారాన్ని తలుచుకోండి, రామలక్ష్మణుని తలుచుకోండి, ekadashi నక్తముగా ఉండండి. దానివల్ల మీకు ప్రయోజనం, ఆనందం ఉంటుంది, ఐశ్వర్యం పొందుకుంటారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా ఈ ప్రదోషకాలను చదవండి, పుస్తకం తెరవండి. ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి అన్ని రకాల పరీక్షల్లో, టెక్నికల్ పరీక్ష కానీ, సిఏ కానీ, లా కానీ, అకాడమిక్ పరీక్షలు కానీ, ఇంకేదైనా సరే ఈ ప్రదోషకాలంలో 17వ తేదీ సాయంకాల సమయంలో కనుక మీరు చదివినట్టయితే తప్పకుండా మీ చదువు ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ప్రతి చదువులో మీకు రాణింపు ఉంటుంది, సరస్వతి అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఇది నిజం, ఇది మాత్రమే నిజం. తప్పకుండా ప్రారంభం చేయండి. ఎందుకు విజయం కలగదు? నమ్మకంతో చేయండి. ఎందుకు విజయం కలగదు మనకి? ఆ సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, ఆ కూర్మావతారం, ఆ రామలక్ష్మణులు మనతో ఎప్పుడూ ఉంటారు, ఆనందంగా ఉంటారు, మనల్ని ఆశీర్వదిస్తారు. మన ప్రయత్నమే సఫలీకృతమయ్యేట్టుగా ప్రయత్నం చేయండి. భక్తితో, వినమ్రతతో తప్పకుండా మీరు స్వామివారిని ఏకాగ్రతతో పూజించండి. ఆ స్వామివార్లు, అమ్మవార్లు మనకి అనుక్షణం మన వెంట ఉండి మనల్ని కాపాడతారు, ఆర్థిక ఆనంద యోగాన్ని కలిగిస్తారు. ఇందులో సందేహం లేదు అని తెలియజేసుకుంటూ తప్పక మీరందరూ కూడా ఎటువంటి శుభయోగాల్లో పాల్పొందని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.